నమో వెంకటేశాయ. మార్గశిర మాసంలో ఉన్నటువంటి విశేష పూజలు అందరూ ప్రారంభించుకున్నారు, చక్కగా చేసుకుంటూ ఉన్నారు. మొదటి మార్గశిర లక్ష్మీవారం ఎల్లుండే వచ్చేస్తోంది. అయితే ఈ మార్గశిర లక్ష్మీవారం నాడు ఏ నివేదన చేయాలో చెప్పే ఉంచారు. ప్రతి వారానికి కొన్ని నివేదనలు ఉన్నాయి. వాళ్ళ పూర్వీకుల నుండి వచ్చినట్టు ఉంటే అలాగే వాళ్ళు పాటించవచ్చును. మామూలుగా మార్గశిర లక్ష్మీ వారాలను చేసుకునే వాళ్ళు వాళ్ళ వీలును బట్టి, మేము అవన్నీ చేయలేమండి, మా వీలుని బట్టి మేము మాకు తోచిన నివేదనలు చేసుకుంటాం అనుకుంటే తీపి, నెయ్యి, బియ్యం ఇటువంటి వస్తువులను ఉపయోగించి చేసుకోవడం సర్వశ్రేయస్కరం. కారం నివేదనలు పెట్టవద్దు. చప్పని నివేదనలు తరువాత తీపి నివేదనలు అమ్మవారికి సమర్పించండి. మొదటి వారం పులగం నివేదన చేసుకోవాలి. అలా చేసుకోలేని వాళ్ళు క్షీరాన్నమైనా చేసుకుని పెట్టవచ్చు. తరువాత మనకు మార్గశిర లక్ష్మీ వారాలు ఈ సంవత్సరం నాలుగు వచ్చాయి. సాధారణంగా నాలుగే వస్తాయి, ఎప్పుడైనా ఐదు వస్తాయి. అయితే మనం పుష్యమాసంలో మొదటి లక్ష్మీవారం కూడా తీసుకోవాలి తప్పనిసరిగా. అంటే మార్గశిర మాసం నుండి మనం ఐదు లక్ష్మీవారాలు తీసుకోవాలి. ఎవరికైనా మధ్యలో ఆటంకం కలిగి ఒక వారం విడిచిపెట్టేస్తే దానిని లెక్క పెట్టుకోని అవసరం లేదు, అలా విడిచిపెట్టేయాలి. సహజంగా వచ్చినటువంటిది దానికి మనం ఏమీ చేయలేం కాబట్టి దానిని మనం లెక్కలోకి తీసుకోనక్కర్లేదు. కానీ పుష్యమాసంలోని మొదటి వారాన్ని కూడా తీసుకుని ఇదే విధంగా చేసుకుంటే మనకు మార్గశిర లక్ష్మీ వారాలను చేసినటువంటి పూర్తి ఫలితం దక్కుతుంది. అయితే మార్గశిర లక్ష్మీ వారాలు అనేటటువంటివి శక్తి కొలది చేసుకోవాలి. ఆడంబరంగా చేసుకునేవాళ్ళు ఆడంబరంగా చేసుకోవచ్చు, సామాన్యంగా చేసుకునేవాళ్ళు సామాన్యంగా కూడా చేసుకోవచ్చు. అయితే అమ్మవారి మీద శ్రద్ధాభక్తులను పెట్టుకుంటే అంతటి దయతో అమ్మవారు కూడా మనకు అంతటి ఫలితాన్ని కూడా ఇస్తారు. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని అమ్మవారికి శ్రద్ధాభక్తులతో పూజించుకోండి. అయితే మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవలసిన విషయం ఏమిటంటే, మార్గశిర మాసం తరువాత కూడా పుష్యమాసంలోని మొదటి లక్ష్మీవారం తీసుకొని మనం మొత్తం మహాలక్ష్మి అమ్మవారికి ఐదు లక్ష్మీవారాలు పూజ చేసుకోవాలి.